वो नहीं निकालते।
लोग చూసుకుంటారు చేయాలి.
డాక్టర్ ఫరీద్ సాబ్ తర్వాత రంగన్న, తర్వాత ఖాన్ సాబ్.
జర్నలిస్టులకు, మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మిత్రులారా, ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి అలాగే సేవ్ డెమోక్రసీ సేవ్ కాన్స్టిట్యూషన్ ఈనాడు దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజ్యాంగ ఉల్లంఘన, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి విధానాల పట్ల రాష్ట్రంలో, దేశంలో ప్రజల్లో ఒక అవేర్నెస్ కల్పించడానికి సారూప్యత ఉన్నటువంటి వివిధ ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఒక వేదిక మీదికి వచ్చి ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం, రాజ్యాంగాన్ని కాపాడదాం, పరిరక్షించుకుందాం అని చెప్పేసి ఒక సమిష్టిగా ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ పోరాటాన్ని మేము తలపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈనాడు ఏదైతే కార్యాచరణలోకి వెళ్తున్నామో, మేము ఏం చేయదలుచుకున్నాము, ఎట్లా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురాదలుచుకున్నాము, ఎలక్షన్స్లలో సమాజాన్ని ప్రజలకు ఉపయోగపడే ఒక నాయకుడిని ఎలా ఎన్నుకోవాలి, ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే ఉపయోగం ఉంటుంది అన్నటువంటి ఒక ఆలోచనను, ఒక భావాన్ని, ఒక భావ సారూప్యత ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని ఉన్నటువంటి నాయకుడిని ఎన్నుకునే విధంగా అవేర్నెస్ చేయడానికి ఉద్యమ కార్యాచరణ కోసము మేము ఇక్కడ ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొంటున్నటువంటి మేధావులు ఉన్నారు, పరిజ్ఞానం ఉన్నటువంటి విజ్ఞాన పరులు ఉన్నారు. వారు కొన్ని విషయాలు ఇప్పుడు మీ ముందు ఉంచుతారు. ప్రధానంగా ప్రెస్ జర్నలిస్ట్ మిత్రులకు మా వైపు నుంచి ఒక సూచన, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, సమాజం చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది. మతోన్మాదము, కులోన్మాదం ఇలాంటివి జరుగుతూ ఉన్నటువంటి ఈ తరుణంలో ప్రజాస్వామ్యవాదులుగా, ఒక జర్నలిస్టులుగా సమాజంలో ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో జర్నలిస్టుల యొక్క పాత్ర చాలా మూల్యమైనటువంటిది, ప్రాముఖ్యతమైనటువంటిది. మీరు లేకుంటే అవేర్నెస్ లేదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్ని కొంచెం మంచిగా ఫోకస్ చేసి ప్రజల్లో అవగాహన పెంచే విధంగా మాకు కోఆపరేషన్ ఇస్తారని మేము కోరుకుంటూ ఇప్పుడు మన డాక్టర్ సూరి గారు
పత్రికా మిత్రులకు, పత్రికా విలేకరుల మిత్రులకు వందనాలు. ఈ పత్రికా సమావేశం ఏ సందర్భంగా పెడుతున్నామంటే, మా ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి ఇది ఇప్పుడు కొత్తగా ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల లోపల మన ప్రజాస్వామ్య పరిరక్షణకు, మన ప్రజాస్వామ్యము తర్వాత రాజ్యాంగం, వీటి రెండింటి, ఇవి రెండు లేకపోతే మనము బతకలేము. మనమే కాదు, ఎవరూ బతకలేరు. కాబట్టి ఈ రెండింటిని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనకున్నది. ఎందుకున్నది అని చెప్పేసి మీరు అడిగినట్టయితే, మన దేశంలో తీసుకుంటున్నటువంటి ఒక్కొక్క ఈ గత 10 సంవత్సరాలుగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలన్నీ కూడా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, ఫ్యాసిజానికి అనుకూలంగా, రాజ్యాంగాన్ని దాన్ని లోపల నుంచి డొల్ల చేసేటువంటి పద్ధతుల లోపల వాళ్ళు ప్రభుత్వం ప్రవర్తిస్తున్నది. మన దేశంలో ఉన్నటువంటి వైవిధ్యాన్ని కాదని ఒక దేశం అన్నీ ఒకటే అంటున్నారు. ఒకటే వాళ్ళు మొట్టమొదటిగా ఇప్పుడు ఈ మధ్యన మాజీ రాష్ట్రపతి గారైనటువంటి కోవింద్ గారి అధ్యక్షతన ఒక కమిటీ వేశారు. అంటే మనకు ఒకటే ఎలక్షన్లు జరుగుతాయి, అంటే ఒకటే అన్ని కలిపి జమిలీ మాత్రమే కాదు, అది ఏంటంటే ఆఖరికి ఏంటంటే ఈ మున్సిపల్ కార్పొరేటర్ వరకు కూడా ఒకటే సందర్భంలో జరుగుతాయి. దానికి ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క రకమైనటువంటి దానికి విధానాలు, దానికి సమస్యలు ముందుకు వస్తాయి. ఇప్పుడు మన రాష్ట్రానికి సంబంధించిన తీసుకొచ్చినట్టయితే మనకు అభివృద్ధి, తర్వాత నీళ్లు, నియామకాలు, ఇటువంటివి మనకు ప్రధానమైనటువంటి విషయాలు అవుతాయి. కానీ దేశం మీద వచ్చినప్పుడు ఏంటంటే ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, రైతులు, తర్వాత ప్రజలందరి ఆదాయాలు, తర్వాత ఈ నల్లధనం, ఇట్లాంటి విషయాలు ప్రధానం అవుతాయి. అయినటువంటి మన కార్యక్రమాలే జరుగుతున్నాయి. దానికి తోడుగా మతాన్ని తీసుకొచ్చి మేము వేలాది సంవత్సరాలుగా రామరాజ్యం కోసమని, రాముని దేవాలయం కోసం, రామరాజ్యం పక్కన పెట్టండి, రాముని దేవాలయం కట్టామని చెప్పేసి చెప్పుకొని హిందువుల యొక్క వాళ్ళ మనోభావాల మీద ప్రభావం వేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మన దేశం లోపల ఒక మన సంస్కృతిని చూసినట్టయితే 2000-3000 సంవత్సరాలుగా వచ్చిన వాళ్ళందరినీ మనం కలుపుకుంటూ మన ఒక సమిష్టి సంస్కృతిని మనం తయారు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇది హిందువులు, మన భారత సంస్కృతి అనేది హిందువుల సంస్కృతి కాదు, ముస్లిం సంస్కృతి కాదు, ఎవరిది కాదు. ఇది ఏంటంటే భారత సంస్కృతి మాత్రమే. దీనికి ఏంటంటే ఇది హిందూ సంస్కృతి అని చెప్పేసి మనం చెప్పడానికి వీల్లేదు. దీని లోపల బౌద్ధానికి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి, ముస్లిం సంబంధించిన అంశాలు ఉన్నాయి, హిందూ సంస్కృతికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. అంతకుముందు ఉన్నటువంటి హరప్పా నాగరికతకు సంబంధించినటువంటి అంశాలు కూడా మనకి కలిసి ఉన్నాయి. కాబట్టి దీన్ని ఏ ఒక్క మతానికి మనకున్నటువంటి సంస్కృతి అనేది ఏ ఒక్క సంస్కృతికి సంబంధించినది కాదు. ఇది అన్ని సంస్కృతుల యొక్క సమ్మేళనం. కాబట్టి ఇది మళ్ళా దాని లోపల ఒక ప్రధానమైనటువంటి రాష్ట్రం లోపల 80% 20% అని చెప్పేసి తీసుకొస్తున్నారు. ఆ 80% మరి వాళ్ళు ప్రజలు కాదా? వాళ్ళు మనుషులు కాదా? బాబర్ ఎప్పుడో చేసింటాడేమో, చేశాడో లేదో అది కూడా దానికి కూడా సరైనటువంటి సరి లేవు. కాకపోతే బాబర్ చేసిన దాన్ని ఇప్పుడు వాళ్ళు ముస్లింలందరి మీద మనం పగ తీర్చుకుందామా? ఇట్లా పగ తీర్చుకుంటూ పోతుంటే మనము ఇంకా మనం ఏంటంటే వెనకే వెళ్ళిపోతాం కానీ ముందుకు వెళ్ళటం జరగదు. ఇప్పుడు మన కృత్రిమ మేధతోని రకరకాలైనటువంటి పనులు చేస్తున్నాం, మనుషులు మనం ఊహించలేనటువంటివి చేస్తున్నాం. మనం వాటిని పక్కన పెట్టేసేసి రాముడు రహీం అని చెప్పేసి కొట్లాడుకుంటూ మనం ఇంకా వెనకకు వెనకకే పోతున్నాం. మనకు కావాల్సింది, ప్రజలకు కావాల్సింది ఏంటంటే గౌరవప్రదమైనటువంటి జీవనోపాధి, అందరికీ సమానమైనటువంటి అవకాశాలు, సమానమైనటువంటి విద్య, సమానమైనటువంటి వాళ్ళకి వైద్యము, మిగతా పౌర సదుపాయాలు కావాల్సినటువంటి పరిస్థితి లోపల మనము వాటన్నింటినీ పక్కన పెట్టి మనము మతం పేరు మీద, భాష పేరు మీద, వాళ్ళ తినే తిండి మీద, వాళ్ళు వేసుకునే దుస్తుల మీద, వీటి మీద దృష్టి పెట్టి దానికి మనము ప్రాధాన్యం ఇచ్చి మనం మిగతా దేశాల కంటే వెనుకబడిపోతున్నాం. చైనా ఇప్పుడు మనకంటే 2 సంవత్సరాలు వెనుక స్వాతంత్రం సంపాదించిన చైనా ఇవాళ అమెరికాను ధిక్కరించగలిగినటువంటి, సవాల్ చేయగలిగినటువంటి పరిస్థితిలో ఉన్నది. మనం ఇప్పటికీ ప్రతిదానికి విదేశాల మీదనే ఆధారపడుతున్నాం. ప్రతిదానికి గుండు సూది దగ్గర నుంచి మనం కనుక్కున్నది మనదంటూ ఒకటి మేము సాధించిన వైజ్ఞానిక ఆవిష్కరణ ఇది అని చెప్పుకునేటువంటి ధైర్యం లేదు మనకు. మన విశ్వవిద్యాలయాలన్నీ నిర్వీర్యమైపోయినాయి. మనకేంటంటే అభివృద్ధి చేయాలి, సాధించాలి, వైజ్ఞానికంగా మనం ముందుండాలి అనే పద్ధతి పోకుండా మన ఆ ఆలోచనని పక్కన పెట్టి మనం ఎంతసేపు మతాల గురించి పోట్లాడుకుంటున్నాం. కాబట్టి ఈ పరిస్థితి లేకుండా మన ముందు సరైనటువంటి ఎజెండా తీసుకొని మన ప్రజలు ఇక్కడ ప్రజాస్వామ్యం లోపల ప్రజలదే ప్రాముఖ్యం, ప్రజలే బాగుండాలి, ప్రజల హితము సంక్షేమమే ప్రధానమైన విషయం. కాబట్టి ఆ రకేస్తారో ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని సరిగ్గా నడిపించగలుగుతారో, ఎవరైతే రాజ్యాంగాన్ని దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తారో అటువంటి వాళ్ళని ఎన్నుకోవాలి. ఈ మతపరమైనటువంటి తర్వాత ఫ్యాసిస్ట్ విధానాలు తీసుకొచ్చే వాళ్ళని పక్కన పెట్టాలని చెప్పేసి చెప్పేందుకే మేము ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశాము. మిగతా ప్రముఖులందరూ వారి వారి అభిప్రాయాలు తెలియజేస్తారు. మీరందరూ వినాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.
ఈరోజు ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి విలేకరుల సోదరులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా రక్షణ సమితి ఎందుకు ఏర్పడ్డది, దాని యొక్క భావజాలం ఏంది, దాని భవిష్యత్తులో దాని కార్యక్రమాలు ఏందో నేను ఇప్పుడు విన్నవిస్తా. మరి నేను కూడా ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ సమితిలో వీళ్ళ యొక్క వీటిని బట్టి, వీళ్ళు తీసుకున్నటువంటి సూచనలు బట్టి కావచ్చు, వీళ్ళ పాలసీని బట్టి నేను కూడా ముగ్ధుడై ఇందులో జాయిన్ అయ్యాను. తప్పకుండా ఈరోజు ఈ యొక్క సమితి ఎలాంటి రాజకీయ పార్టీలకు, కుల మతాలకు వ్యతిరేకం కాదు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి దేశంలో ఏదైతే మణిపూర్లో కావచ్చు, యూపీలో కావచ్చు, మారణకాండ జరిగినా కూడా కొన్ని రాజకీయ పార్టీలు స్వార్థం కోసం గొంతు కూడా విప్పని పరిస్థితిలో ఈరోజు ఈ పీపీఎస్ సమితిలో రాష్ట్ర స్థాయిలో ఇంటలెక్చువల్స్ ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, వారు వెనుకుండి నడిపిస్తున్నారు. ఈ యొక్క సంస్థ దినదినాభివృద్ధి చెంది భవిష్యత్తులో మన జిల్లాలో ఎక్కడ పీడిత ప్రజల మీద కానీ, ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల మీద కానీ ఎక్కడైతే అణచివేతకు గురైతే ఎంబటే అక్కడ వారి యొక్క సమస్యలను తీర్చడానికి ముందు పోతామని మరొకసారి నేను చెప్తున్నా. దీనిలో యాక్టివ్ అవుతాం. ఇంకా ఇలా తెలియకుండా చాలామంది ఉన్నారు. మేము భవిష్యత్తులో ఏదైతే ఈరోజు పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ ఎక్కడుందో అసలు అర్థమవుతలేదు. ఈరోజు ప్రజాస్వామ్య పరిరక్షణ అయితేనే దేశ రక్షణ అవుతుంది, మా యొక్క మన రాజ్యాంగ రక్షణ కూడా అవుతుంది. ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోకపోతే the great Babasaheb రచించినటువంటి అంబేద్కర్ యొక్క రచించినటువంటి రచనకు మరి ఈరోజు జరుగుతున్న దానికి పొందన లేకుండా పోతుంది. ఈనాటున్న మతోన్మాదులు ఈ యొక్క రాజ్యాంగాన్ని మార్చి మాకు ఎలాగో బలం ఉంది కదా, మేము ఏది కూడా పార్లమెంట్లో పెడితే అది పాస్ అవుతుందని చెప్పి 2-3 బిల్లులు పాస్ చేసింది మీ విలేకరుల సోదరులకు అందరికి తెలుసు. కానీ ఇప్పుడు భవిష్యత్తులో మాత్రం జరగనీయం. తప్పకుండా ఇంటింటికి తిరుగుతాం, ప్రతి ఇంటి తడతాం, ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల దగ్గరికి వెళ్తాం, అలాగే విద్యార్థుల దగ్గరికి వెళ్తాం, యువకులకు చైతన్యవంతం చేస్తాం. మేమంటే ఏందో మాకు ఎలాంటి రాజకీయ స్వార్థం లేదు, కానీ ఒక మంచి రాజకీయం రావాలి, ఒక మంచి రాజకీయాలు రావాలి, దేశం పరిరక్షణగా ఉండాలి. మరి కాబట్టే మరి దేశానికి ఈరోజు దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉందని ఒక పాత సినిమా డైలాగ్లో తప్పకుండా అలాగే ఉంది. మనం ఇలాగే కళ్ళు మూసుకుంటే రాజ్యాంగం మొత్తం చేంజ్ అవుతుంది. మళ్ళీ ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఈ జమ్మిలింగ్ విధానం వస్తే అసలు ఎలక్షనే ఉండదు. ఎవరైతే ఎవడి చేతుల కర్ర ఉంటే వాడిదే గొర్రె అనే విధంగా వస్తుంది. కాబట్టి ఇప్పుడన్నా యువకులారా, నేను ముఖ్యంగా విలేకరుల సోదరులకు చెప్తున్నా, మరి త్వరలో మరొక సమావేశం ఉంటుంది. దాంట్లో మరి ఇంకా చాలా క్లుప్తంగా వివరిస్తాం. మేము మాత్రం జిల్లాలో ఏ గ్రామంలో కానీ ఇప్పుడు ఈరోజు వీడీసీలు చూసుకోండి, ఎంత ఘోరమైన పద్ధతి ఈ ఆర్మూర్ ఏరియా సెక్టర్లో అయితే వీడీసీలకు అంతా ఇంకా ఏది లేదాడ. ఒక ఎమ్మెల్యే విలువ ఉండదు, ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ విలువ ఉండదు, ఒక జెడ్పీటీసీ విలువ ఉండదు, ఎంపీపీకి విలువ ఉండదు. వాళ్ళే మోనార్ కావాలని ఒక తెలివి అన్ని కులాలు ఒక కులంలో పెట్టి రాజ్యం నడిపిస్తున్నారు. బిడ్డలారా, ఈరోజు నేను చెప్తున్నా వీడీసీలకు, ఇప్పటి నుంచి పేపర్లో ఏ విలేజ్లో వీడిసి అగాడాలు మొన్ననే చూశాను. పాపం ఈ చేపలు పట్టనీయకుండా వాళ్ళకు చేపలు పట్టకుండా వేలం వేస్తారు. చేపలలో బట్టలు ఉతుకాలంటే వేలం, ఒక కూల్ డ్రింక్ అమ్మాలంటే వేలం. నేను మొన్ననే ఆర్మూర్లో వాటర్ బాటిల్ కోసం పోయినా, ఎక్కడ మన ఎమ్మెల్యే గారు ఊరు అంక్సాపూర్లో. అక్కడ వాటర్ బాటిల్ అమ్మాలంటే వీడిసి ఎవరు చెప్తాడు ఒక్కడే అమ్మాల. నేను ఎండలు పోయి ఆడికెళ్ళి పోయి బాటిల్ తెచ్చుకున్నా. నేను ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి చెప్పిన, సార్ మీ విలేజ్లోనే వీడి సగడాలు, మీరేమో రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో స్పీచ్లు ఇస్తున్నారు, మీరు ఇది కోట్ చేస్తాం మీ అంకా ఊరు గ్రామంలో కూడా వీడి సగాడాలు చాలా ఉన్నాయి. ఎమ్మెల్యే దృష్టికి తీసుకొస్తున్నాం. థమ్సప్ ఎవరు అమ్మాలా, అక్కడ బీర్ ఎవడు అమ్మాలా, వాటర్ బాటిల్ ఎవరు అమ్మాలా అనేది నడుస్తున్నాయి. కాబట్టి ఇటువంటి దానికి అన్నిటి కూడా మేము వ్యతిరేకంగా ఉన్నాం. తప్పకుండా మేము మాట నిలబెట్టుకుంటాం. మా వెనక చాలా సీనియర్ సిటిజన్స్, సేవకులు అందరూ అన్ని కులాల మతాలతో కలిసి ఏర్పడ్డాయి ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి. దీనికి తప్పకుండా ముందుకు తీసుకుపోతామని దానికి మీడియా మిత్రులు అందరి సహకారం ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ మనం సాధించుకున్నటువంటి ఈ తెలంగాణను ఒక మంచి పద్ధతిలో పోవాలి, ఈ దేశాన్ని కూడా ఒక మంచి పద్ధతిలో పోవాలనే విధంగా అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ రాజకీయ నాయకుడు అయినా కావచ్చు, మాకు ఎటువంటి రాజకీయ స్వార్థం లేదు కాబట్టి భయపడం, మేము ముందుకెళ్తాం. అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ గుడ్డలో నిద్రపోతామని మరొకసారి చెప్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
నేను కూడా పర్టికులర్ మనం మాట్లాడేది ఏం కాదు.
आज का प्रेस कॉन्फ्रेंस देश बचाओ दस्तूर बचाओ के उन्वान पर एमपी पार्लिमानी हलके में एक फोरम कायम किया गया है डॉक्टर सूरी साहब की निगरानी में। और इस फोरम में ज्ञानी गंगाराम साहब, प्रसाद साहब, रामलू साहब, जयपाल साहब, शेख हुसैन साहब, जहीर साहब, इकबाल साहब और भी बहुत सारे लोग हैं। और ये फोरम एक हिंदुस्तान का एक गुलदस्ता है जिसमें हिंदू, मुस्लिम, सिख, ईसाई, दलित, बुद्धिस्ट, क्रिश्चियन सभी शामिल हैं। और इस फोरम का मकसद ये है कि इस देश को दस्तूर से चलाया जाता है, धर्म से, मज़हब से नहीं चलाया जाता। और इस दस्तूर को हिंदुस्तान के ख़त्म कर कर यहाँ पर धार्मिक तरीके से इस मुल्क को चलाने की कोशिश की जा रही है। इस मुल्क में एक धर्म नहीं है, कई रिलीजस है। सबको अपने रिलीजस पे जीने का हक है और उस पर चलने का हक है। लेकिन एक ख़ास मज़हब को प्रेरित करते हुए दूसरों को दबाया जा रहा है। तो ऐसे में ये फोरम ये चाहता है कि इस मुल्क में सेकुलरिज्म को बचाना, दस्तूर को बचाना हर सिटीज़न का ज़िम्मेदारी है। चुनाचे आने वाले पार्लिमानी हल्के में हमारा जो NIZAMABAD का एक क्रीम इंटेलेक्चुअल लोग हैं जो मुख्तलिफ टैलेंट्स अपने अंदर रखते हैं, पूरी क़ुव्वत के साथ हम पार्लियामेंट इलेक्शन में दस्तूर बचाने वाली पार्टियों को वोट देंगे, मुल्क बचाने वाली पार्टियों को वोट देंगे और जो CCC को ख़त्म करेगा, करप्शन को, कम्युनलिज्म को और क्राइम को, यानी रिश्वत को, जराइम को, फ़िरका परस्ती को जो पार्टी ख़त्म करेगी उस पार्टी को हम वोट देंगे। उसके बरक्स जो कम्युनलिज्म चाहती है, फ़िरका परस्ती चाहती है, इंसानों के अंदर ही बटाव चाहती है और जो करप्शन को जो सो बढ़ावा देती है, जो क्राइम में इजाफा कर रही है, जो मॉब लिंचिंग के प्रोग्राम कराती है, ऐसे पार्टियों को हम आवाम के अंदर शऊर पैदा करते हैं, अवेयरनेस पैदा करते हुए इसको कंडम करेंगे। और यहाँ पर दलित, मुस्लिम, माइनॉरिटी का बहुत बड़ा वोट बैंक है, अगर हम इस वोट बैंक को मुत्तहिदा तौर पर यूनाइट तरीके से हम इस्तेमाल करते हुए आने वाले इलेक्शन में हम दीगर सियासी पार्टियों के लिए चैलेंज बनते हुए एक अच्छे सेकुलर उम्मीदवार को यहाँ पर हम कामयाब कोशिश करने की कोशिश करेंगे। हमारे ये तमाम बुज़ुर्ग लोग, हमारे तमाम इंटेलेक्चुअल लोग और भी आने वाले दिनों में इस फोरम में लोग शामिल होते जाएंगे और ये फोरम जो है सो नई हुकूमत बने तक पूरा स्ट्रगल करेगा, पूरी ताकत के साथ जिद्दोजहद करेगा। मैं मीडिया ब्रदर्स का भी शुक्रिया अदा करता हूँ। ये हमारा जो मैसेज है, आप कंट्री का फोर्थ पिलर है, इस मैसेज को ज़्यादा से ज़्यादा आम कीजिए, इस कंट्री को बचाइए और इस कंट्री को मतलब सेकुलरिज्म की तरफ ले जाइए। और जो फ़िरका परस्ती जो बढ़ रही है इस मुल्क में, अगर फ़िरका परस्ती रहेगी और अमन नहीं रहेगा, पीस नहीं होगा, तो इस मुल्क की तरक्की नहीं होगी। और जिस मुल्क में अमन और पीस नहीं होता वहाँ तरक्की रुक जाती है। आज तरक्की की डेवलपमेंट की बात करने के बजाय आस्था के ऊपर कुछ बातें करते हुए तरक्की को रोका जा रहा है और मजहबी चीज़ों को बढ़ा चढ़ाकर जो मंदिर और मसाजिद तक उसकी बात होनी चाहिए उसको बढ़ा चढ़ाकर आवाम को गुमराह करके उनके जहन को कन्वर्ट करते हुए आवाम को डेवलपमेंट से रोका जा रहा है। आज हम देखते हैं कि 15 लाख रुपए कोई जो सो शहरी के अकाउंट में नहीं आए, लेकिन तीसरे टर्म का इलेक्शन जीतने के लिए कोशिश कर रहे हैं। आज हम देखते हैं कि अंबानी और उसकी परिवार के लोगों के शादियों में हज़ार हज़ार करोड़ रुपए खर्च हो रहे हैं, लेकिन एक शहरी को खाना बराबर नहीं है और पीने का पानी सही नहीं है, मेडिकल केयर सिस्टम सही नहीं है, एजुकेशन सिस्टम सही नहीं है। और इंसान आज सुबह घर से बाहर जाता है तो हालात ऐसी है कि शाम तक घर वापस आ सकता या नहीं हो सकता। कब उसकी मॉब लिंचिंग की जाती है, कब किसके घर को जो सो डकैती की जाती है, कब किसका मर्डर होता है, ये पूरा अनटॉलरेंस हिंदुस्तान हमारा होता जा रहा है। हम इस हिंदुस्तान को एक टॉलरेंस हिंदुस्तान बनाना चाहते हैं। Thank you, बहुत बहुत शुक्रिया।
రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. రాజ్యాంగంలో ఒక 5 పదాలు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పదాలు, పీఠికలు. అవి sovereignty, socialist, secular, democratic and republic. ఈ 5 పదాల ప్రకారంగా ఈ దేశం అనేది మతరాజ్యం కాదు. అందులో సెక్యులర్ అనేటువంటి పదం యొక్క అర్థం ఏంటంటే మతాన్ని రాజకీయాల్లోకి తీసుకురావద్దనేది చాలా స్పష్టంగా ఉంది. ఇంతవరకు 2014 వరకు వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా మతాన్ని రాజకీయాల్లో చొప్పించలేదు, దీన్ని మతరాజ్యంగా మార్చేటటువంటి ప్రయత్నాలు జరగలేదు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రమాదం ఏంటి అని అంటే ప్రతిదాన్ని మనుషులను డివైడ్ చేసి, ఆ రోజు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ, కమ్యూనిస్టులు అందరూ కలిసి తెల్లవాడిని పారద్రోలడానికి యునైటెడ్ అన్నారు. ఈరోజు డివైడెడ్ అంటున్నారు. ముస్లిమ్స్కి హిందువులకి కొట్లాట్లు పెట్టే పరిస్థితి, విద్వేష భావాలు రగులుకొల్పి ఈ దేశాన్ని చీల్చేటటువంటి మతవాదన ముందరకు వచ్చింది. నిన్నటి వరకు నమస్కారం అన్నటువంటి వ్యక్తి ఇవాళ శ్రీరామ్ అంటున్నటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. అది కాదు, పసిపిల్లలు స్కూల్స్లో కూడా మీటింగ్ పోయి పిల్లలతో కూడా జై శ్రీరామ్ అనే పరిస్థితి తీసుకొచ్చారు. ఎంత దారుణమైన పరిస్థితులు వస్తున్నాయంటే మీరు అన్ని కేసులు మేము చెప్పలేం, కానీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవాళ ఎలక్టోరల్ బాండ్స్ కావచ్చు, లేకపోతే చండీగఢ్ ఎన్నికలు కావచ్చు, లేకపోతే మణిపూర్ సంఘటనలు కావచ్చు, ఏవి తీసుకున్నా కూడా దాని యొక్క మతం అనేది విద్వేషపూరితంగా వస్తుంది. ఈ ట్రాప్లో అమాయకులు పడుతున్నారు. అందుకోసమే దయచేసి ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక తరఫున మేమేం పిలిపిస్తున్నామనంటే, ఓ ఓటర్లారా, ఈ దేశాన్ని కాపాడుకుందాం. మీరు ఓటు మత పార్టీలు వేటికి వేయకండి. మతాన్ని మెజారిటీ మతం వైపు ఒక పార్టీ వస్తుంది, మైనారిటీ ఓట్ల వైపు ఇంకో పార్టీ వస్తుంది. ఈ రెండు పార్టీల్ని రిజెక్ట్ చేయమని చెప్పేసి ఓటర్ మహాశయులందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ యొక్క పరిరక్షణ వేదిక తరఫున. కాబట్టి ఏదైనా సెక్యులర్ పార్టీకి వేయండి, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, సెక్యులరిజంను కాపాడుకుందాం. అయితేనే అందరూ సుభిక్షంగా ఉంటారు, ఈ దేశం అభివృద్ధి చెందని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం. Thank you.
తమ్ముడు.